హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మహావిష్ణువు స్వయంభూఃగా ఉద్భవించిన ఎనిమిది దివ్యక్షేత్రాలలో తిరుమల శ్రీవేంకటేశ్వరస్వామి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. మహావిష్ణువు స్వయంభూఃగా వెలసిన ఎనిమిది దివ్యక్షేత్రములు శ్రీరంగం శ్రీరంగనాథస్వామి, శ్రీమూష్ణం భూవరాహస్వామి, తిరునల్వేలి వద్ద వనమామలై పెరుమాళ్ లేదా శ్రీతోతాద్రినాథన్, గండకినదీతీరమున ముక్తినాథ్, పుష్కర్ నందు వరాహ, నైమిశారణ్యంనందు లక్ష్మీనారాయణ, తిరుమల శ్రీవేంకటేశ్వరుడు ఉత్తరాఖండ్ నందు బద్రీనాథ్. ఇందు తిరుమలనందు శ్రీవేంకటేశ్వర స్వామి కలియుగ ప్రారంభంలో ఆవిర్భవించాడు. దేశంలో అత్యధిక సంపద కలిగిన పన్నెండు ఆలయాల్లో తిరుమల శ్రీవేంకటేశ్వరుని ఆలయం మొదటిది. శ్రీవేంకటేశ్వర ఆలయం నిత్యం లక్షలాది మంది భక్తులు దర్శించి స్వామికి ముడుపులు, కానుకలు అందజేస్తారు. తిరుమలకు పూర్వం నుండి విశేషమైన కీర్తి ఉంది. ఉత్తరాదివారు బాలాజీగా కొలుస్తారు. శేషాచలం కొండలు ఆదిశేషుని పోలి ఉంటాయి. తిరుపతి నుండి తిరుమల మార్గంలో కొండలు ఆదిశేషుని ఏడు శిరస్సులువలె అహోబలం ఆదిశేషుని శిరస్సుగా, శ్రీశైలం ఆదిశేషుని తోక చివరను సూచిస్తూ తిరుమల శేషాచలమని పిలువబడుతుంది. పురాణకథనం ప్రకారం తిరుమల పవిత్ర స్థలం మరియు కృత, త్రేతా, ద్వాపరయుగములలో వరుసగా వృషభాచల, అంజనాచల, శేషాచల పేర్లతోనూ కలియుగంలో వెంకటాచలమని పిలువబడుతుంది. మహావిష్ణువు కలియుగ ప్రారంభంలో శ్రీనివాసుని రూపంలో శేషాచల కొండలపై స్థిరపడ్డాడు. శ్రీదేవి, భూదేవి, పద్మావతిదేవి సహిత శ్రీనివాసుడు గౌడ సరస్వత్ బ్రాహ్మణుల కులదైవం. వారు స్వామిని వెంకటాచలపతి లేదా వెంకటరమణ లేదా తిరుమల్ దేవర్ లేదా వరదరాజు లేదా శ్రీనివాస లేదా బాలాజీ లేదా విట్ల అని పిలుస్తారు. నాలుగు చేతుల్లో పైచేతులందు చక్రం, శంఖం ధరించి క్రింది చేతులతో భక్తులను తనరక్షణ కోరమని తెలుతున్నట్లు దర్శనమిస్తాడు. గౌడ సరస్వత్ బ్రాహ్మణులు శ్రీనివాసుని దర్శించుకోవడంపై ఆసక్తి చూపుతారు. తిరుమలలో వెంకటేశ్వరుని మూర్తి తప్ప ఇతర ఆలయాలలోవలె అమ్మవారితో సహా ఏ దేవతలకు ఉపాలయాలు, విగ్రహాలు కనిపించవు. రామానుజాచార్యులవారు తిరుమలలో పూజానియమాలు రూపొందించి పర్యవేక్షణకు ఐదుగురు మఠాధిపతులను ఏర్పరచారు. వెంకటేశ్వరుని మూలవిరాట్తో సహా ధ్రువ అనే మూలవిరాట్టు, కౌతుక, స్నపన, ఉత్సవ మరియు బలిదేవతా మూర్తులు అనే బేరములు అను ఐదు దేవతామూర్తులు ఆలయంలో ఉన్నాయి. మూలవిరాట్ లేదా ధ్రువ దేవత లక్ష్మీదేవిని ఛాతీపై ధరించి, పై చేతులలో శంఖం మరియు చక్రం ధరించి పద్మంపై నిలబడి క్రింది చేతులతో ఆశ్రయం పొందిన భక్తులను రక్షించు భంగిమలో దర్శనమిస్తాడు.
పల్లవరాణి బహూకరించిన వెండిమూర్తి భోగశ్రీనివాస రూపంలో లేదా కౌతుకరూపం మూలవిరాట్ ఎడమ పాదం వద్ద ఉంటుంది. మూలవిరాట్ బదులుగా నిత్యసేవలు అందుకోవడం వల్ల ఈ మూర్తిని భోగ శ్రీనివాసుడు అంటారు. స్నపన దేవత అను ఉగ్ర శ్రీనివాసరూపం వెంకటేశ్వరుని ఉగ్రకోణం సూచిస్తుంది. ఉగ్రశ్రీనివాసుడు ప్రధాన ఉత్సవదైవంగా ఉన్నను తర్వాతికాలంలో మలయప్పస్వామి ఉత్సవదైవం అయ్యారు. సంవత్సరమునకు ఒక పర్యాయం మాత్రమే ఉగ్ర శ్రీనివాసుని ఊరేగిస్తారు. మలయప్పస్వామి ఆయన భార్యలు శ్రీదేవి, భూదేవితో కలసి ఊరేగింపు ఉత్సవములన్నిటిలో పాల్గొంటాడు. బలిదేవత అయిన కొలువు శ్రీనివాసునకు ఉదయం సేవచేయు సమయంలో ముందు రోజు ఆలయ ఆర్థిక వ్యవహారాలు తెలియజేయబడతాయి.
గోపురం మీద వెండి మకరతోరణంతో అలంకరింపబడిన చిన్న మందిరంలో శ్రీవెంకటేశ్వరుని మూలమూర్తిని పోలిన చిన్న విగ్రహం విమానవేండు పేరుతో పిలువబడుచు గరుత్మంతుడు, హనుమంతుడులచే సేవించబడుతూ దర్శనమిస్తుంది. ఈ విగ్రహం తొండమాన్ చక్రవర్తి ఏర్పాటు చేశాడని వెంకటాచల మహాత్మ్యం నందు తెలుపబడింది. విమాన వెంకటేశ్వరుని దర్శనం మూలవిరాట్ దర్శనంతో సమానమని, మూలమూర్తి దర్శనం కాకపోయినా ఈయనను దర్శిస్తే యాత్రాఫలితం దక్కుతుందని భక్తుల విశ్వాసం. గతంలో భక్తులు గోపురం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ విమాన వెంకటేశ్వరుడిని దర్శించి పిమ్మట మూలవిరాట్ను దర్శించుకునేవారు. అయితే రద్దీ వల్ల ఇప్పుడు భక్తులు ముందుగా మూలవిరాట్ని, పిమ్మట విమాన వెంకటేశ్వరుడిని దర్శిస్తున్నారు. విమాన వెంకటేశ్వర దర్శనం పాపాల నుండి విముక్తి ఇస్తుంది మరియు ప్రకాశవంతమైన జీవితం అందిస్తుంది. శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్పస్వామి ఆలయం నుండి ఊరేగింపుగా వెళ్లేముందు విమాన వెంకటేశ్వరుని సన్నిధిలో నిలబడి హారతి తీసుకుంటాడు. సంవత్సరానికి ఒకసారి జరిగే మూడు రోజుల పవిత్రోత్సవ సమయంలో విమాన వెంకటేశ్వరస్వామి వారికి కూడా మాలలు సమర్పింపబడతాయి. మూలవిరాట్కు నివేదన సమర్పించేటప్పుడు అర్చకులు ఆలయం బయటున్న స్వామికి లోపలి నుండే నివేదనలు సమర్పిస్తారు. రద్దీ వల్ల ఆలయంలో స్వామి దర్శనానికే సమయాభావం వల్ల భక్తులు విమాన వెంకటేశ్వర స్వామి వద్ద నిలబడి కోరికలు తెలుపుకోవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రథమ భక్తుడైన అనంతాళ్వారు శ్రీవారికి సేవచేస్తూ తిరుమల కొండ వెనుక నివసించేవాడు. ప్రతిరోజూ స్వామికి పూలతో మాలలు సమర్పిస్తూ పూలకోసం తోట పెంచాలని ఇతరుల సాయం లేకుండా భార్యతో పూలతోట కోసం చెరువు త్రవ్వడం ప్రారంభించాడు. అనంతాళ్వారు భార్య గర్భవతి. అతను త్రవ్వితే ఆమె దూరంగా పడేసేది. స్వామివారు వారికి సాయపడటానికి బాలుని రూపంలో వచ్చి మట్టిన తాను పడేస్తా అన్నాడు. అనంతాళ్వారు ఒప్పుకోకపోయినా భార్య అంగీకరించింది. ఆమె మట్టితట్టని ఇస్తే బాలుడు ఆళ్వారుకు తెలియకుండా దూరంగా పోసేవాడు. భార్య త్వరగా రావడం గమనించి ఆళ్వారు గర్భవతైన ఆమె త్వరగా రావడానికి కారణం అడిగాడు. ఆమె బాలుడు సాయం చేస్తున్నాడని చెప్పడంతో ఆళ్వారు కోపంతో చేతిలోని గడ్డపార బాలుడిపైకి విసిరాడు.
గడ్డపార బాలుడు గడ్డానికి తగలడంతో బాలుడు రూపంలోని స్వామి గుడిలోకి వెళ్లి మాయమయ్యాడు. అర్చకులు స్వామి విగ్రహానికి గడ్డం వద్ద రక్తం కారుచూసి ఆ విషయం అనంతాళ్వారుకు చెప్పగా ఆళ్వారు కంగారుగా వచ్చి గర్భగుడిలో శ్రీవారి విగ్రహం గడ్డం నుండి రక్తం కారడం చూసి ఆశ్చర్యపోయి తమకి సాయం చేసిన బాలుడు శ్రీవెంకటేశ్వరస్వామి అని తెలిసి కన్నీళ్లతో స్వామివారి పాదాలపై పడి క్షమాపణ కోరాడు. గాయం నుండి తగ్గడానికి గడ్డం దగ్గర పచ్చకర్పూరం అద్దాడు. అప్పటినుండి స్వామికి ప్రతిరోజూ చల్లదనానికి గడ్డంపై గంధంరాసి పిమ్మట పచ్చకర్పూరం పెట్టేవాడు. శ్రీవారి గడ్డంపై రోజూ పచ్చకర్పూరం అద్దడం ఆచారమైంది. శ్రీవారిని గాయపరిచిన గడ్డపార మహాద్వారం దాటిన పిమ్మట కుడివైపు గోడకు వేలాడుతూ కనపడుతుంది. తిరుమలలో వెంకటేశ్వర ఆలయం, స్వామి పుష్కరిణి, పాపవినాశం, వరాహస్వామి ఆలయం పురాతనం రాతినిర్మాణమైన శిలాతోరణం మరియు ఆకాశగంగ జలపాతం చూడవలసినవి. యాత్రికుల సౌకర్యార్థం దేవస్థానం వారు ఈ ప్రదేశములు దర్శించుటకు ఉచిత బస్సు సదుపాయం ఏర్పాటు చేశారు. ముందుగా స్వామి భక్తులను ఆకర్షిస్తాడు. అటుపిమ్మట భక్తులు పలుమార్లు ఆలయ దర్శనానికి ఆకర్షింపబడతారు. వెంకటేశ్వర స్వామి కలియుగంలో భక్తులను రక్షించువాడని పురాణాల్లో తెలుపబడింది. భక్తులెవరూ అసంతృప్తితో వెనుతిరగరు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంచే నియమించబడిన పరిపాలన బోర్డు వారి నిర్వహణనందు ఉన్నది. దేవస్థానం వారు కొండ దిగువన తిరుపతినందు, కొండపై తిరుమలయందు నిర్వహించుచున్న అతిథి గృహములు, కాటేజీలు మరియు గదులు అనేకమున్నవి. ఆన్లైన్ బుకింగ్ ద్వారా అరవై రోజుల ముందుగా బుక్ చేసుకొనవచ్చును. తిరుపతి అన్ని పట్టణముల నుండి రైలు ద్వారా, బస్సు ద్వారా మరియు విమాన సర్వీసుతో అనుసంధానింపబడియున్నది. దేశంలోని వివిధ ప్రాంతముల నుండి టూరిస్టు బస్సులందు వెలకొద్దీ యాత్రికులు తిరుమల దర్శిస్తారు. దేవస్థానం వారు వెంకటేశ్వరుని దర్శనమునకు వచ్చు ప్రతిభక్తునికి ఉచితాన్నదాన పథకమునందు ఆహారం అందజేస్తారు. మరియు తిరుపతిలో అన్ని కులముల వారికి వేర్వేరుగా అన్నదాన సత్రములందు బస, భోజన ఏర్పాట్లు కలవు. ఆలయంలో ఉదయం రెండున్నర నుండి రాత్రి పన్నెండు వరకు వివిధ సేవల రూపంలో స్వామి దర్శనానికి అనుమతిస్తారు. వెంకటేశ్వరుని కథనం పద్మావతి, వకుళాదేవి కథనాలతో ముడిపడి ఉంది. ఋషులు భృగుమహర్షిని దేవతలలో ఎవరు గొప్ప అడిగారు. భృగుమహర్షి సత్యలోకం, కైలాసం వెళ్లి బ్రహ్మ, శివుడు తనను గమనించలేదని కోపించి వైకుంఠం వెళ్ళాడు. వైకుంఠంలో ఆదిశేషునిపై పవళించిన విష్ణువుకు లక్ష్మీదేవి పాదసేవ చేయడం చూశాడు. తనరాక గమనించలేదని కోపంతో విష్ణువు ఛాతీపై తన్నాడు. విష్ణువు మహర్షికి క్షమాపణ చెప్పి పాదాలు నొక్కాచూ ఋషిపాదంలోని ప్రత్యేక శక్తులున్న కన్ను తొలగించాడు. భృగుమహర్షికి కనువిప్పై త్రిమూర్తులలో విష్ణువు ప్రథముడని ఋషులకు చెప్పాడు. మహర్షికి క్షమాపణ చెప్పిన విష్ణువుపై లక్ష్మీదేవికి కోపం వచ్చి వేదనతో వైకుంఠం విడిచి కొల్హాపూర్ నందు నివసించసాగింది.
మహావిష్ణువు వైకుంఠం విడిచి వెంకటాచలం కొండపై పుష్కరిణి వద్ద చింతచెట్టు క్రింద చీమలపుట్టలో తిండి, నిద్రమరచి లక్ష్మీదేవి రాకకోరి తపస్సు చేశాడు. బ్రహ్మ, శివుడు ఆవు, దూడ రూపాలు ధరించి విష్ణువుకు సేవ చేయసాగారు. సూర్యుడు వివరం మహాలక్ష్మికి తెలియజేసి ఆవును, దూడను చోళదేశపు రాజుకు విక్రయించమని కోరాడు. రాజు ఆవును, దూడనుకొని తన పశువులతో వెంకటాచలం కొండకు పంపాడు. ఆవు చీమలపుట్ట వద్ద విష్ణువును కనుగొని పాలను ఆహారంగా ఇచ్చింది. ఆవు పాలు ఇవ్వక రాణి గోవుల కాపరిపై కోపగించగా కాపరి ఆవును వెంబడించి పొదవెనుక దాగి చీమలపుట్టపై ఆవు పాలు వదలుట కనిపెట్టి గొడ్డలి ఆవుతలపైకి విసిరాడు. గొడ్డలి ఆవుకు తగలకుండా రక్షించేందుకు పుట్టనుంచి లేచిన విష్ణువుకు తగిలి నుదుట రక్తం కారడం చూసి ఆవుల కాపరి భయంతో మరణించాడు. రాజు ఆవు వెనుక వెళ్ళగా విష్ణువు తపస్సుకు భంగం కలిగించిన రాజును రాక్షసుడు కమ్మని శపించాడు. రాజు విష్ణువును వేడుకోగా ఆకాశరాజుగా జన్మించి పద్మావతితో తన వివాహ సమయంలో కిరీటం సమర్పించడంతో శాపవిమోచనం అవుతుందని చెప్పి శిలారూపు ధరించాడు. రాక్షసుడు హిరణ్యాక్షుడి నుండి భూదేవిని రక్షించడానికి విష్ణువు వరాహరూపంలో అవతరించిన ప్రదేశం శేషాచలం. తిరుమలలో పుష్కరిణి చేర్చి వరాహస్వామి ఆలయముంది. విష్ణువు శ్రీనివాసుని రూపంలో వరాహక్షేత్రంలో నివాసం కోసం వరాహస్వామిని స్థలాన్ని కోరాడు. బదులుగా శ్రీనివాసుడు భక్తులు పుష్కరిణిలో స్నానమాచరించి ముందుగా వరాహస్వామిని పూజించి తనను దర్శిస్తే తప్ప తిరుపతి యాత్ర సంపూర్ణం కాదని తెలిపాడు. త్రేతాయుగంలో ఆశ్రమంలో వేదవతిని రావణుడు ప్రలోభపెట్టడానికి ప్రయత్నించినప్పుడు వేదవతి అతడు తనవల్ల మరణిస్తాడని శపించి అగ్నిప్రవేశం చేయబోగా అగ్ని రక్షించి ఆమె సంరక్షణ భార్యకు అప్పగించాడు. రావణుడు సీతను అపహరించు సమయంలో అగ్ని తన వద్ద వేదవతియే సీతని రావణునికి అప్పగించాడు. సీతను స్వాహాదేవికి వప్పగించాడు. రావణుడు వేదవతిని లంకకు తీసుకెళ్లాడు. రావణుడి బాధలను భరించినందున వేదవతిని వివాహం చేసుకోమని సీత రాముడిని కోరింది. రామావతారంలో తాను ఏకపత్ని వ్రతుడనని వివాహానికి రాముడు నిరాకరించి శ్రీనివాసుడిగా ఆకాశరాజు కుమార్తె పద్మావతిగా ఆమెను వివాహమాడతానని చెప్పాడు. రాముడు తిరస్కరించినప్పుడు వేదవతి అగ్నిప్రవేశం చేసింది. కలియుగంలో ఆకాశరాజు సంతానంలోసం యాగం చేయాలనుకుని భూమి దున్నుతుండగా భూమినందు కమలంలో కనిపించిన ఆడశిశువును రాణికి ఇచ్చాడు. అశరీరవాణి ఆమె ద్వారా అదృష్టం వస్తుందని పలికింది. కమలం లేదా పద్మాంలో కనిపించిన శిశువుకు పద్మావతి అని పేరుపెట్టగా అందమైన కన్యగా ఎదిగింది. ద్వాపరయుగంలో యశోద రుక్మిణితో శ్రీకృష్ణుని వివాహం చూడలేకపోవడంతో శ్రీకృష్ణుడు ఆమె మరుజన్మలో వకుళాదేవిగా జన్మించి తనకు వివాహం చేస్తుందని మాటిచ్చాడు. వకుళాదేవి వరాహస్వామిని సేవించినప్పుడు వరాహస్వామి ఆమెను ఆశ్రమంలో నివసించు శ్రీనివాసుని వద్దకు పంపాడు. వకుళాదేవి శ్రీనివాసుని తల్లిలా చూసుకుంది. ఒకరోజు శ్రీనివాసుడు ఏనుగును గుర్రంపై తరిముతూ అడవిలో పద్మావతి పూలుకోస్తున్న వనంలో ప్రవేశించాడు. ఏనుగు చూసి పద్మావతి, చెలికత్తెలు భయపడ్డారు. ఏనుగు స్వామికి నమస్కరించి అడవిలోకి వెళ్ళిపోయింది.
చెలికత్తెలు శ్రీనివాసునిపై రాళ్లు వేయగా గుర్రం వదలి ఆయన ఆశ్రమానికి చేరాడు. వకులాదేవి శ్రీనివాసుడు అన్యమనస్కంగా ఉండటం చూసి కారణం అడిగింది. శ్రీనివాసుడు పద్మావతి పూర్వజన్మ వివరాలు చెప్పాడు. పద్మావతితో వివాహం శ్రీనివాసుని కోరికని గ్రహించి వకులాదేవి ఆకాశరాజు వద్దకు వెళ్ళింది. చెలికత్తెల ద్వారా పద్మావతి శ్రీనివాసుని కోరుకుంటున్నదని తెలుసుకుంది. వకులాదేవి రాజభవనానికి వచ్చు సమయానికి ఆకాశరాజు, రాణి పద్మావతి శ్రీనివాసుని ఇష్టపడుతున్నదని గ్రహించారు. ఆకాశరాజు కోరిక ప్రకారం బృహస్పతి వివాహానికి ముహూర్తం నిర్ణయించగా కుబేరుడు శ్రీనివాసుని వివాహం ఖర్చు అప్పుగా ఇచ్చాడు. కలియుగాంతం వరకు అప్పు వడ్డీతో చెల్లిస్తానని శ్రీనివాసుడు వడ్డీకాసులవాడుగా పేరుబడ్డాడు. శ్రీనివాసుడు బ్రహ్మ, శివుడు మొదలగు అందరు దేవతతో ఆకాశరాజు భవనానికి వచ్చి పద్మావతిని వివాహమాడి ఆకాశరాజును అనుగ్రహించాడు. శ్రీనివాస గోవింద, శ్రీవేంకటేశ గోవింద. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.